ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ,
ఎవరెవరు మాట్లాడతారు అక్కడ ఇది ఇక్కడ అనండి. అదేమో.
రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కనకాన గారు గాడున్నారు. మరి
మనం పట్టిస్తాం, మా దగ్గర మస్తు మంది కావాలి కూడా మనం పట్టిస్తాం. అర్థం అదృష్టం టీవీ వద్దమ్మా, పిల్లగాడు పిల్లలు మాట్లాడుతారు. టీవీ వాళ్ళన్నా ఇవ్వాలి కదా వాళ్ళ లైవ్ వాళ్ళకి లేకపోతే ఎట్లా మనం మళ్ళీ మాట్లాడినా పర్సన్ మాట్లాడినా పేపర్స్ వచ్చింది థియేటర్ ఎవడు ఇయ్యడు. ఒకటే లైవ్ అందరు టీవీ న్యూస్ ఓకే. ఒక్క నిమిషం సార్.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు గుర్రాల మల్లేశం ముదిరాజ్. నేను రాష్ట్ర తెలంగాణ ముదిరాజ్ మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్ను. ఈ యొక్క సమావేశానికి హాజరైనటువంటి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అశోక్ గారు, అదేవిధంగా మేడ్చల్ జిల్లా అధ్యక్షులు రాజు గారు, అదేవిధంగా సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బాలరంగమన్న గారు, నీలం రాజన్న గారు, సోమన్న గారు, అదేవిధంగా మా యొక్క రాష్ట్ర యువత అధ్యక్షులు పండుగ బాలు గారు, ఉపాధ్యక్షులు భద్రన్న గారు, అదేవిధంగా మాజీ అధ్యక్షులు మా యొక్క రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, మత్స్య సహకార సంఘాల కార్యవర్గాల లోపల ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ సందర్భంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, మేము ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులకు మేము వారు దీన్ని హెచ్చరిక అనుకోకుంటే మేము ఇప్పటి వరకు కూడా విజ్ఞప్తిగానే పరిగణిస్తూ ఉన్నాం. ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు సంవత్సరం గడిచింది. మీరిచ్చిన అనేక హామీలు ఒక్కటి కూడా ఆచరణకు నోచుకోని పరిస్థితిలో ఉన్నాయి. ముఖ్యంగా గత అరవై ఏండ్ల సమైక్య పాలనలో ఈ యొక్క మత్స్య రంగం, ఈ రంగంపై ఆధారపడుతున్న ముదిరాజ్, గంగపుత్ర, గూళ్ళ, బెస్తా, తెలుగు, ముదిరాజ్, ముతరాశి అని పిలువబడే దాదాపు అరవై లక్షలకు పైబడి ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి ఈ జాతులు సమైక్య రాష్ట్రంలో అన్ని విధాల అణచివేతకు గురై దారుణమైనటువంటి నష్టాలకు గురి చేసినటువంటి పరిస్థితులు ఆనాడు కలిగినాయి. మరి దీనిలో భాగంగానే రెండు వేల పద్నాలుగు నుండి గత పది సంవత్సరాలుగా ప్రత్యేక రాష్ట్రం సిద్ధించిన తర్వాత గత ప్రభుత్వ పాలకులు ఈ రంగం పట్ల అన్ని విధాల మా జీవన స్థితిగతుల పట్ల, మా జీవన విధానం పట్ల, మా యొక్క బతుకు పోరాటం పట్ల, మా యొక్క పిల్లల విద్యాభివృద్ధి పట్ల అన్ని విధాలా ఆలోచించి మాకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి కొంతలో కొంత మా జాతులను ఆదుకున్నటువంటి పరిస్థితి ఉండే. అందులో ముఖ్యంగా మా జాతులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి జీవనోపాధి చేపలు పట్టుకుంటూ జీవించేటువంటి జాతి. ఈ జాతికి మరి అనేకమైనటువంటి స్కీములతో పాటు వెయ్యి కోట్లు కేటాయించి ఐఎఫ్డిఎస్ స్కీములో భాగంగా తెలంగాణ రాష్ట్ర నూతన ప్రభుత్వం ఆనాడు రెండు వేల పదిహేను పదహారు నుండి ప్రతి సంవత్సరానికి ముప్పై కోట్ల నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరం వరకు ఎనభై కోట్ల వరకు ప్రతి సంవత్సరం భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఉచిత చేప పిల్లల పంపిణీ అనేది తీసుకొచ్చి వెయ్యి కోట్లు కేటాయించి ఉచిత చేప పిల్లల పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి నాటి నుంచి నేటి వరకు ఈ ఎనిమిది సంవత్సరాల కాలంలో ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు అయినప్పటికీ ఈ స్కీమ్ వచ్చి ఎనిమిది సంవత్సరాల్లో మా యొక్క ఈ సంపద ఎంత, దీని విలువ ఎంత, మాకు కేటాయించిన దాని మీద మత్స్యకారులు ఎంతవరకు వృద్ధి సాధించారు అనే దాని మీద మాకు అన్ని లెక్కలతో పాటు ఇప్పుడు మీ పాత్రికేయ మిత్రులందరూ కూడా ఈ లెక్కలు మీకు ఇస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి స్టేట్ ఎట్ ఏ గ్లాన్స్ లోపల ఇచ్చినటువంటి నివేదిక లోపల వారిచ్చినటువంటి నివేదిక లోపలనే మా గ్రోత్ ఎంతో ఇందులో చూపెట్టడం జరిగింది. మరి అలాంటప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి విలువలను, నివేదికలను, అప్పుడు సాధించిన గ్రోత్ను మీరే చెప్పుతూ మీరు మాత్రము మీరు వచ్చిన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మీరు ప్రభుత్వంలో వస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో మీ ద్వారా మీ నాయకత్వంలో మరి యొక్క మత్స్యశాఖ ద్వారా టెండర్లు పిలవడం జరిగింది. ఆ టెండర్లు పిలిచినా పూర్తి సమయం అయిపోయిన తర్వాత మత్స్యకారులకు అదొక అనుకూలమైన వాతావరణం కాని సమయంలో ఆగస్టు మాసంలో టెండర్లు పిలిచి అక్టోబర్ నవంబర్ ఇరవై ఐదు తారీఖున దాన్ని క్లోజ్ చేసి ఎనభై కోట్లు సీడ్ సప్లై చేయాల్సినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ మత్స్యశాఖ కేవలం ఇరవై కోట్లు మాత్రమే సీడ్ స్టాకింగ్ చేయడం జరిగింది. దాని విలువ కేవలం ముప్పై నాలుగు కోట్లే దాని విలువ వచ్చింది. మరి దీనివల్ల మరి ఈ స్కీము గతంలో లాభాలు వచ్చినాయా రాలేదా, కార్మికులు దీనివల్ల వృద్ధి చెందినా లేదా, వాళ్ళకి లాభాలు జరిగినాయి అంటే మీరే ప్రకటించిండ్రు. ఎంత లాభాలు జరిగినా ఎంత వచ్చిండ్రో మీరే ప్రకటించిండ్రు. జాతీయ నివేదికల ప్రకారం మీరే ప్రకటించినటువంటి రికార్డులు ఇక్కడ ఉన్నాయి పూర్తి స్థాయిలో. అట్లాంటి మీరు మీ నాయకత్వం లోపల నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో దాదాపు ఆరు వేల ఐదు వందల సహకార సంఘాల లోపు ఉండబడినటువంటి సంఘాల లోపల దాదాపు నలభై ఆరు లక్షల చిల్లర పైబలి పైబడినటువంటి మత్స్య కార్మికులు ఉన్నారు. ఇంత పెద్ద జనాభా కలిగిన కోఆపరేటివ్ యాక్టివ్ లోపల, కోఆపరేటివ్ చట్టం లోపల ఏ కోఆపరేటివ్ అంటే ఏ కుల సంఘాలకు, ఏ సమాఖ్యాలకు కూడా ఇంత పెద్ద సంఖ్య లేదు. ఆరు వేల ఐదు వందల సహకార సంఘాలు ఏ కులానికి లేవు. నలభై ఆరు వేల చిల్లర కూడా ఏ కులానికి సభ్యులు లేరు. ఇంత పెద్ద కులము, ఇంత పెద్ద సంఖ్యాబలం కలిగినటువంటి ఈ యొక్క నిరుపేద మత్స్య కార్మికులకు ఇచ్చే వంద కోట్లు, ఎనభై కోట్ల సీడుకు తొంభై కోట్ల చిల్లర మాత్రమే వాటి బడ్జెట్ అవుతుంది. మరి నిజంగా ఈ బడ్జెట్ మీకు దొరకడం లేదా? మరి ఎందుకు అరవై కోట్ల సీడును కుదింపు చేసిండ్రు? ఈ నిరుపేద మత్స్య కార్మికుల కడుపును కొట్టాలని నిజంగా మీకు ఎందుకు అనిపించింది? మా పట్ల మీకు ఇంత వివక్ష ఎందుకు? మేము ఇప్పటి వరకు సంవత్సరం నరైంది కాబట్టి మొదటి సంవత్సరం మేము ఎవరు కూడా ఏమేం మాట్లాడలే. నూతనంగా అయినటువంటి ప్రభుత్వం అనేక సమస్యలు, అనేక ఆర్థిక సంక్షోభం ఉంది కాబట్టి మేము కూడా ఇప్పుడేం మాట్లాడలే. కానీ ఒక్క చిన్న బ్రిడ్జి కడితే వందల కోట్లు అవుతున్నాయి, ఒక భవనం కడితే వందల కోట్లు అవుతున్నాయి, ఒక రోడ్డు ఎత్తే వందల కోట్లు అవుతున్నాయి. మీరు ఎవరిని మీరు ఎవరికి టెండర్లు పిలవడం లేదా? మిగతా ఏ సంక్షేమ పథకాలు మీరు ప్రకటించడం లేదా? ఈ రాష్ట్రంలో ఏ ఇవన్నీ కూడా నడస్తలేవా? ఈ అభివృద్ధి అంతా నడస్తలేదా? కానీ నలభై ఆరు లక్షల కుటుంబాలకు సంబంధించినటువంటి ఈ కేవలం ఈ ఎనభై తొంభై కోట్ల రూపాయలు మాత్రం మీకు దొరుకుతలేవా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం, మా బాధను కూడా వ్యక్తం చేస్తా ఉన్నాం. మేము ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళని కోరుతా ఉన్నాం, మా జీవనోపాధికి సంబంధించింది, దీనివల్ల ఎవరు కోట్లు సంపాదించరు. ఇంత పెద్ద సంఖ్యకే మొత్తం వంద కోట్లు, ఈ వంద కోట్లలో నలభై ఆరు లక్షల కుటుంబాలు దీని ఆధారపడి బతుకుతా ఉన్నాయి. మరి దీన్ని మీరు ఏ రకంగా కుదించాలనుకున్నారు? ఎందుకు కుదించాలనుకున్నారు? దీనివల్ల ఏ జాతికి నష్టం? మీరు ఒకసారి ఆలోచించాలి. మేమంతా కూడా ఆనాడు ఒక్క చిన్న మాట మీద మీ మీద ప్రగాఢమైనటువంటి విశ్వాసం పెంచుకున్నది ఈ జాతి. మాకు సంబంధించిన ఏ గ్రూపుకు సంబంధించిన విషయంలో కామారెడ్డి డిక్లరేషనే కానీ, మీరు మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశమే కానీ, మీరు కలర్ కలర్ బోర్డులు కొట్టించి జిల్లాలు జిల్లాలు పంచినప్పుడు మీ మీద విశ్వాసం పెంచుకున్నాం. అరవై ఏళ్ళ మా పోరాటం మా పోరాటం నెరవేరుతుంది కావచ్చు, మా చిరకాల స్వప్నం నెరవేరుతుంది కావచ్చు అని ఇవాళ అన్ని పార్టీలలో ఉన్నటువంటి మా ముదిరాజులంతా కూడా చాలా నూటికి తొంభై శాతం మీ పార్టీ పట్ల, మీ నాయకత్వం పట్ల మాకు ఒక విశ్వాసం పెరిగి మీ హక్కున చేర్చుకొని మేము ఓట్లేసి మేము ఈ యొక్క ప్రభుత్వం రావడానికి మా పాత్ర ఉంది, మా కష్టం ఉన్నది.
మేము ఆనాడు ఈ ప్రభుత్వం వస్తే తప్పకుండా మా ఏ గ్రూప్ మారుతుంది అనుకున్నాం. ఏ గ్రూప్ పక్కకు పెట్టు, పద్దెనిమిది మాసాలైంది ఏ గ్రూప్ పక్కకు పెట్టు. నిత్యం చేపలు అమ్ముకొని బతికే జాతి, నిత్యం చేన్లు చిలకలు పట్టుకొని తిరిగే జాతి, మరి వాగులు వంకలు చెక్ డ్యాములు రిజర్వాయర్లు చెరువులు కుంటల్లో బతికే మా జాతి. మా జాతి కొరకు మేము శ్రీమంతులమా, మేము కోటీశ్వరులమా, మేము మీకు ఎలా కనబడుతున్నాం? మమ్మల్ని ఎందుకు ఇంత అవమానానికి గురి చేస్తున్నారు? ఈ ఈ బడ్జెట్ తగ్గించడం అనేది మా పట్ల మీకు విశ్వాసం లేదు అనిపిస్తా ఉన్నది. మేము మేము దీన్ని అవమానాలకు గురవుతా ఉన్నాం. మేము ఇంతవరకు రోడ్లు ఎక్కలే, మేము ఇంతవరకు ప్రశ్నించలే. ఇగో ఇప్పుడు ప్రశ్నించేటువంటి సమయం వచ్చింది. ఏ గ్రూపు గంగలు కలిసిపోయింది, మీరు దాన్ని ముట్టుకోలేదు, దాని గురించి ఆలోచిస్తారు. కానీ కేవలం నిరుపేదలైనటువంటి జీవనోపాధి గడిపేటువంటి చేపలకు సంబంధించిన విషయంలో మరి ఇప్పటికైనా మీరు ఒకసారి పునరాలోచించమని చెప్పి ఆలోచిస్తా ఉన్నాం. గత సంవత్సరం మీరు ఆగస్టు మాసంలో టెండర్లు ఇచ్చి ఆ రకంగా నష్టం చేశారు. ఇక ఈ సంవత్సరం ఇప్పుడు కేటాయించినటువంటి బడ్జెట్లో పంతొమ్మిది పాయింట్ కోట్లు కేటాయించిండ్రు. మరి గత సంవత్సరం జరిగినటువంటి విషయాన్ని అయినా దృష్టిలో పెట్టుకొని ఈ జాతిని తప్పకుండా ఆదుకుందాం అనేటువంటి ఆలోచన ఉండాల్సి ఉండే, కానీ లేదు లేదు. ఇప్పుడు పంతొమ్మిది పాయింట్ ఆరు కేటాయించి ఇంకా టెండర్లు పిలవలేదు. గత ప్రభుత్వం ఎనిమిది మాసాలుగా ఏప్రిల్ మాసం నుంచి జూన్ మాసం లోపల టెండర్లు నిర్వహించి అగ్రిమెంట్లు చేయించుకొని ఇన్స్పెక్షన్లు చేసి చేపలు ఉన్నాయా లేవా వేసినటువంటి మత్స్య రైతుల దగ్గర అని చెప్పి మరి వాళ్ళంతా ఆలోచించి వాటికి అగ్రిమెంట్లు చేసుకునే వాళ్ళు. కానీ ఇప్పటికీ ప్రభుత్వం పంపిందో లేదో మాకు తెలియదు, అసలు ఎంత బడ్జెట్ అడిగిందో లేదో మాకు తెలియదు. కానీ కేటాయించింది మాత్రం పంతొమ్మిది పాయింట్ ఇరవై ఆరు. ఇప్పటికి టెండర్లు పిలవలే. మేము ఒకటే అంటున్నాం, తెలంగాణ లోపల ఉన్నటువంటి మత్స్య రైతుల విషయంలోకి వస్తే మత్స్య రైతుల విషయంలోకి వస్తే మేమంతా ఈ యొక్క తెలంగాణ లోపల గత ప్రభుత్వం నిర్వహించినటువంటి అనేక నూతన ప్రాజెక్టుల ద్వారా, రిజర్వాయర్ల ద్వారా, చెక్ డ్యాంల ద్వారా వందలాది చెక్ డ్యాంలు కట్టిండ్రు. దీంతో మొత్తం రాష్ట్రం అంతకుముందు కొన్ని ప్రాంతాలు మాత్రమే కమాండ్ ఏరియాగా ఉండేది, కొన్ని ప్రాంతాల్లో ఎడారిగా ఉండేది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి అణువణువు నీరొచ్చే పూర్తి స్థాయిలో కమాండ్ ఏరియాగా పరిగణించబడుతుంది తెలంగాణ రాష్ట్రం. అటువంటి ఈ రాష్ట్రంలో మేము రెండు పంటలు పండించేటువంటి మా యొక్క వ్యవసాయ భూములను ఐఎఫ్డిసి స్కీములు కానీ, నీలి విప్లవం ద్వారా కానీ, ఈ యొక్క ఎన్ఎఫ్డిబి ద్వారా కానీ ప్రభుత్వం ఇచ్చే చిన్న చిన్న సబ్సిడీలకు ఆకర్షితులమై మేము మా రెండు పంటలు పండించే భూములు చెడగొట్టుకోనే కదా మేము సీడ్ ఫాములు చేసి ఈ మత్స్య రైతులు మత్స్య రంగంలోకి వచ్చినాం, ఈ సీడ్ సప్లై చేసినాం. చేప పిల్లలు పెద్ద పిల్లలు పెంచితే తినేటి ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఎవరికైనా మార్కెట్ ఉంటుంది. కానీ చిన్న పిల్లలు పండించే వాళ్లకు అదొక పంట, అంటే విత్తనం. ఆ విత్తనాలు వేరే ఎవరు కొనరు.
చెర్లల్లా చేపలల్లా రిజర్వాయర్లు వేస్తే తప్ప ఆ విత్తనాలు ఎవరు కొనరు. మరి రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పిలిచిన పాపాన మేము ఎవరికి అమ్ముకోలేక, మా సీడును ఎవరికి ఇచ్చుకోలేక, గత్యంతరం లేక ఈ యొక్క సీడు టెండర్లకు వచ్చి ఎనిమిది మాస ఎనిమిది సంవత్సరాలుగా మేము సప్లై చేస్తా ఉన్నాం. మా ఆ రైతులకు కేవలం డెబ్బై నాలుగు కోట్లు మాత్రమే. అందులో ఎనభై రెండు మంది తెలంగాణ మత్స్య రైతులు ఉన్నారు. చిన్న సన్నకారు చిన్న చిన్న రైతులు ఉన్నారు. చిన్న చిన్న రైతులు నిజంగా కూడా నిరుపేదలు అందులో అందులో ముదిరాజులు కావచ్చు, ముదిరాజులే కావచ్చు, గంగపుత్రులే కావచ్చు, ఇంకా కొంతమంది ఎస్సీ ఎస్టీలు కూడా ఉన్నారు, ఇంకా కొంతమంది అదర్ క్యాస్ట్ ఉన్నారు. కానీ అధిక శాతం నూటికి తొంభై శాతం ఇందులో గంగపుత్ర ముదిరాజులే ఉన్నారు. మరి వారంతా చిన్న చిన్న కార్మికులు, ఉన్న రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, పది ఎకరాలు చెడగొట్టుకొని ఈ రంగంలోకి వచ్చిన వాళ్ళు. మరి అట్లాంటి వాళ్లకు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల మీరు ఇవ్వాల్సిన డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఇప్పటికుండా ఇవ్వకుండా ఇవాళ తప్ప మాకు మరో గతి లేదనేటువంటి పరిస్థితి రోడ్ల వెనుక ఎక్కేటువంటి పరిస్థితి ఉన్నది. అందరూ రాష్ట్ర హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో ఒకటికి రెండు సార్లు కాంటెంప్ట్ అయిన కేసులు ఇప్పటికీ రెండు మూడు సార్లు కాంటెంప్ట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళకు కూడా బిల్లులు ఇద్దామనే అటువంటి ధైర్యం మరి ప్రభుత్వానికి ఎందుకు వస్తలేదో, ఎంతవరకు మత్స్య రైతులు, మేము మత్స్య రైతులమే కదా, సీడ్ సప్లై చేసిన మాత్రాన మేమంతా కూడా మరి యొక్క మరి ఆంధ్ర సంబంధించినటువంటి నేషనలైజ్డ్ బిగ్ కాంట్రాక్టర్లను కాదు కదా, మేమంతా కమర్షియల్ కాంప్లెక్స్ కాదు కదా. ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న రైతులే ఈ యొక్క చేప రైతులుగా మారి సప్లై చేసిన సందర్భం ఉంది. కావున దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇప్పటికైనా ఈ యొక్క నలభై ఆరు లక్షల జనాభా కలిగిన మత్స్యకారులు కలిగిన వీళ్ళందరి శ్రేయస్సు కొరకు సకాలంలో టెండర్లు నిర్వహించి గత ప్రభుత్వం ఎన్ని కోట్ల చేప పిల్లలు సప్లై చేసిందో అన్ని కోట్లలు చేయండి. ఒకవేళ లేని ఎడల లేని ఎడల మీకు టెండర్ల నిర్వహణ లోపల మీకు చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడన్నా కనబడితే పది శాతం పొరపాట్లను తీసుకొని తొంభై శాతం గ్రోత్ వచ్చినటువంటి ఈ వ్యవస్థను మీరు నిర్వీర్యం చేసి ఈ స్కీమ్ను తీయాలనుకున్నప్పుడు మరి డైరెక్ట్ గా మీకు నిజంగా ఆలోచన ఉంటే, నిజంగా ఇది కాంట్రాక్ట్ పద్ధతిని మీరు అనుకున్నప్పుడు మొత్తం సొసైటీలకు డబ్బులు ఇవ్వండి. సొసైటీలకు మీరు సొసైటీ ద్వారా ఈ సీడ్ సప్లై చేసే విధంగా ఇవ్వండి. మేము దానికి ఎవరం కాదనలేదు. కానీ గతంలో రెండు సంవత్సరాలు చేసినటువంటి సీడ్ బిల్లులు నిరుపేదలకు బిల్లులు ఇప్పించి ఈ సంవత్సరం మీరు త్వరగతిన ఒక సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, మాకు వేరే గత్యంతరం లేదు, మాకు వేరే మార్గాలు లేవు, మాకు వేరే వ్యాపారాలు లేవు, చిన్న చిత్కా రైతులం మేమంతా, ఈ రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం. ఆ రైతులతో పాటు నలభై ఆరు లక్షల జనాభా కలిగినటువంటి మత్స్య కార్మికులు కలిపినటువంటి ఇంత ప్రభుత్వ వ్యవస్థను ఆదుకోవాల్సిందిగా మీ అందరికీ మరొకసారి సవనంగా మనవి చేస్తూ, కాబట్టి వద్దు. ఇవాళ మాకు చాలా మంది ఇక్కడ మరి ప్రభుత్వ కోఆపరేటివ్ చట్టం ద్వారా ఎన్నుకోబడ్డటువంటి పెద్దలందరూ ఉన్నారు. అదేవిధంగా మా యొక్క మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మన్నరాజు గారిని ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.